కొంచెం క్లోజ్.
Okay madam.
Telangana రాష్ట్ర ప్రజలకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అరాచకాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులను టార్గెట్ చేసుకోవడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో, అటు పట్టణ ప్రాంతాల్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద దాడి చేయడం, జిల్లా పార్టీ కార్యాలయాల మీద దాడి చేయడం, అదేవిధంగా నిన్నటికి నిన్న కూడా మరి ఒక దళిత శాసనసభ్యుణ్ణి, మరి అచ్చంపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యుణ్ణి దేవాలయంలోకి వెళ్లకుండా మరి అడ్డుకోవడం అనేది నిజంగా కూడా హేయమైన చర్య. అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గం మాజీ శాసనసభ్యుని కూడా వారి ఇంటి మీద దాడి చేయడం ఇది ఎంతవరకు సమంజసం? కాంగ్రెస్ పార్టీలు గూండాలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీరి అరాచకాలను అరికట్టడానికి తెలంగాణ ప్రజలు సమాయత్తం కావాలి. ఆంధ్ర పాలకులను తా పారదోలేటప్పుడు ఎట్లయితే ఐక్యంగా పనిచేసినామో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, కార్యకర్తలు కూడా ఐక్యం కావాలి. మన పార్టీ నాయకుల మీద దాడి చేసినప్పుడు దా వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పే విధంగా ఎక్కడికక్కడ మరి లీగల్గానే లీగల్గానే మనం న్యాయబద్ధంగానే పోరాటం చేసి మన వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి మీ అందరినీ మరి కోరుకుంటూ, ఇలాంటి అరాచకాలు ఎక్కడ జరిగినా ఎప్పటికప్పుడు పార్టీ పెద్దలకు చేరవేసి వెంటనే బాధితులకు న్యాయం జరిగే విధంగా కలిసి పోరాటం చేద్దామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.